నమస్తే, welcome to redtv. ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త రమాదేవి గారు. మాట్లాడదాం. అమ్మ నమస్తే అమ్మా.
నమస్తే పద్మిని.
ఇప్పుడు కాస్త ఫాస్ట్ జనరేషన్ వచ్చేసింది, కొంచెంలో కొంచెం బెటరే. కానీ వితంతువు ఈ మాట ఎంతోమంది ఆడవాళ్ళని ఇప్పటికీ వేధిస్తోంది. అయితే వితంతువు ఉంటే కుంకుమ ముట్టుకొనివ్వకపోవటం, దేవుడికి పటాలకి బొట్లు పెట్టనివ్వకపోవటం, ఎదురు వస్తే భయపడిపోవడం, చీత్కరించుకోవటం, ఇవన్నీ ఇదివరకు రోజుల్లో అయితే చాలా ఉండేవి. ఇప్పుడు కొంచెం మారింది, బట్ ఇంకా ఉంది, మారింది కానీ పూర్తిగా పోలేదు. తులసి దగ్గర పూజ చేయించకపోవడం ఇట్లాంటివన్నీ చాలా ఫేస్ చేస్తూ ఉంటారు వితంతువులు. అసలు చెప్పండి అమ్మా, వితంతువు ఎదురొస్తే ఏం జరుగుతుంది? అసలు అలా భయపడే సందర్భం ఉంటుందా?
ఎందుకు భయపడాలి? అసలు ఎందుకు వస్తుంది మనకి? ఆవిడ ఎదురొస్తే కష్టం ఎందుకు వస్తుంది మనకి? మనలాగే మనిషి. కాకపోతే ఆవిడ తలరాత ప్రకారము పూర్వజన్మ పుణ్యము పాపము భర్తని పోగొట్టుకుంటుంది. భర్తను పోగొట్టుకుంటే ఓదార్చాల్సింది పోయి మేమంతా నీకు ఉన్నాము, నువ్వు కూడా మాతో సమానం అనడం పోయి ప్రత్యేకంగా వాళ్ళని చూడటం అనేది మహాపాపం. అసలు సుమంగళి అంటే అర్థం ఏంటిది? మంగళకరమైన ఆలోచనలు ఉన్నవారే సుమంగళి. మంగళకరమైన ఆలోచనలు లేకుండా చెడు తిరుగుళ్ళు తిరిగే ముత్తైదువుని కూడా మనం పక్కన పెట్టాలి, వాళ్ళని పెట్టాలి. వాళ్ళు అర్హత ఉండదు, వాళ్ళు దేవుడి పూజ చేయడానికి అర్హత ఉండదు, వాళ్ళు ఆలయాలకు వెళ్ళటానికి కూడా అర్హత ఉండదు. అలాంటి వాళ్ళని చూడాలి. అంతేకాని భర్తను పోగొట్టుకొని తను ఒంటరి అయి తన బాధను చెప్పుకునే వాళ్ళు లేక, తన సంతోషాన్ని చెప్పుకునే వాళ్ళు లేక చాలా మానసికంగా బాధపడుతూ ఉంటుంది. సరే, ఇప్పుడు పూర్వకాలం వచ్చే వరకు వితంతువులు ఎక్కడో కనిపించేవాళ్ళు,
అసలు ఒక్కొక్క ఇళ్లల్లో బంధించేవారట కదా ఇది వరకు రోజుల్లో.
బంధించేవాళ్ళు ఇది వరకు రోజుల్లో.
అయ్యో బాబోయ్.
అంటే ఉండడం కూడా చాలా తక్కువ ఉండేవాళ్ళు. ఇప్పుడు మన కరోనాకు వచ్చాక కొన్ని లక్షల మంది చిన్న చిన్న వయసు వాళ్ళే వితంతువులు అయిపోయారు. ఎక్కువ వయసు కూడా కాదు, కొంతమంది పెళ్ళయి 6 నెలలు 7 నెలలు.
అవును
మరి వీళ్ళందరూ కూడా బయటికి రాకుండా వాళ్ళ జీవితం కోసం ఒక ఉద్యోగం చేయకుండా బయటికి రాకుండా వాళ్ళు ఏ పనులు చేయకుండా ఎలా ఉంటారు? ఇప్పుడు ఇంట్లో వాళ్ళు ఒక్కర్లే ఉంటారు. దేవుడికి కుంకుమ పొట్టు పెట్టొద్దని ఎక్కడ రాసింది? ఏ పురాణంలో ఉంది? ఏ వేదంలో రాసి ఉంది? ఏ శాస్త్రాల్లో ఉంది? ఎక్కడా లేదు. వాళ్ళ ఇంట్లో దేవుడి పూజ ఆమె చేయాలి, ఆమె తులసిని ఆరాధించాలి. అసలు ఎందుకు వితంతువుకి బొట్టు, పువ్వులు, గాజులు, మంచి చీర ఎందుకు లేవనేది కూడా ఆలోచించాలి. తను భర్త ఉన్నప్పుడు ఏ విధంగా అలంకరించుకుంటే ఏ విధంగా ఉందో ఆ విధంగా అలంకరించుకుంటే పరాయి పురుషుడి యొక్క తాకిడి ఆవిడకు ఉంటుంది కదా. అందుకని మన పెద్దవాళ్ళు ఏం చేశారంటే, నువ్వు బొట్టును పెట్టుకోకపోతే కళ ఉండదు, పువ్వులు పెట్టుకోకపోతే ఆ అందం వేరే ఉండదు, మంచి చీర కట్టుకుంటే ఆకర్షణీయంగా ఉంటుంది, నువ్వు కట్టుకోవద్దు అంటే పూర్వకాలంలో భార్యాభర్తలు 80-90 ఏళ్ళు కలిసి బతికేవాళ్ళు.
అవును అవును.
ఆ వయసులో ఆవిడ ఉండడంలో పెద్దగా ఆవిడ కూడా బాధపడేది కాదు. ఎందుకంటే వయస్సు, తనకు ఓపిక ఉండదు, ఏదో తినడం పెడితే ఒక పక్కకు ఉండటం అలా అలవాటు ఉంది. మరి ఇప్పుడు కాలంలో యాక్సిడెంట్లను, అనారోగ్యమను, లేకపోతే ఏదో రకంగా చనిపోతున్నారు.
అవును.
మరి అలాంటి మహిళలు బయటికి రావద్దు, ఎదురు రావద్దు. ఆవిడ ఎదురొస్తే ఏమవుతుంది? ఒకసారి ఎవరైనా ఎక్స్పీరియన్స్ చేయాలి. వాళ్ళతో ఆలయంలో కూర్చోబెట్టి కుంకుమ పూజ చేయించండి, ఏమవుతుంది? ఇప్పుడు సత్యనారాయణ స్వామి వ్రతాలు వితంతు కూడా కూర్చుంటుంది పిల్లలతో పాటు, మంచిది అని. మరి అది చేయగలిగినప్పుడు ఇక్కడ అమ్మవారి కుంకుమ పూజ చేస్తే వచ్చే తప్పేంటిది? అమ్మకు తెలియదా ఆవిడ ఏ స్థితిలో ఉందో? ఆవిడ పూజను అందుకోదా? అంటే ఈవిడ దేనికి పనికిరాదా? పనికిరాదన్నప్పుడు భగవంతుడు కూడా పనికిరాదు అన్నప్పుడు ఆవిడను జీవించనీయుడు భగవంతుడు, ఆవిడని సాగనంపేస్తాడు. అంటే ఆవిడ జీవించి ఉంది అంటే ఆవిడతో ఏదో భూమి మీద పని ఉంది, ఆ ఏదో కార్యం ఉంది, పిల్లల కోసం బతకాలి, తన కోసం తను బతకాలి. ఒకప్పుడు కాలం మరీ సతీ సహగమనాలు వచ్చి ఒక మూఢనమ్మకంలోకి వెళ్ళిపోయారు.
అవును. అవును. అవును.
ఏదో తెలియదు కానీ కొంతమంది మహానుభావుల వల్ల ఆ వ్యవస్థ
ఆ అణచివేత అనేది మారింది.
మారింది. ఇవన్నీ కూడా ఎక్కడా లేవు అసలు. అసలు భగవంతుణ్ణి పట్టుకోండిరా అంటే అది పట్టుకోవడం మానేసి మనిషిని హింసిస్తారు. ఇప్పుడు ఆవిడ ఎదురొస్తుంది, చాలామంది ఇళ్లలో చూస్తాం, ఎదురొస్తుంటేనే వాళ్ళ ముందు ఎరారా వెనక్కి వెనక్కి అని పిలిచేవాళ్ళు ఊళ్ళల్లో. చాలామందిని చూసాం. ఒక ప్రోగ్రాం ఏదన్నా మొదలు పెడుతుంటే, ఒక శుభకార్యం మొదలు పెడుతుంటే కొబ్బరికాయ కొట్టనివ్వరు, వాళ్ళని రానియరు అక్కడికి. ఒకవేళ కొట్టించిన ఏదైనా జరిగితే వాళ్ళు కొబ్బరికాయ కొడితే జరిగింది, మామూలుగా అయితే జరగదా? మనం చేసే పనిలో చిత్తశుద్ధి ఉండాలి, అది సరిగా ఉండాలి. అంతేకాని ఒక వితంతువు ఎదురు వస్తే కష్టం వచ్చిందనో, ఒక వితంతువు అక్కడ పూజ చేస్తే వచ్చిందనో తప్ప అసలు అలాంటివి చేయకూడదు. మరి ఆ లెక్కకొస్తే తులసిమాత యొక్క కథనాన్ని మనం తీసుకుంటే, ఆవిడ భర్త చనిపోయిన తర్వాత శ్రీకృష్ణుడు
అవును.
విష్ణుమూర్తి మరి ఆమెను చేపట్టాడు. మరి భర్త చనిపోతే ఆవిడ విధవే కదా. మరి మనం కుంకుమ పెట్టి పసుపు పూసి ఆరాధిస్తున్నాం కదా, ఆ మాత్రం ప్రాక్టికల్గా ఆలోచించకుండా. కానీ కొంత మాత్రం మారింది. ఎందుకంటే కొంతమంది అమ్మాయిల్ని చూస్తే చిన్న వయసు వాళ్ళు, వాళ్ళను వాళ్ళు ప్రొటెక్ట్ చేసుకోవడం కోసం మెట్టెలు పెట్టుకోవటం, నల్లపూసలు వేసుకోవటం. నేను అడిగా, ఇలా వేసుకోకూడదు కదమ్మా, ఇవన్నీ పెళ్ళైన తర్వాత వచ్చినాయి, పెళ్ళికి ముందు కుంకుమ పెట్టుకునే వాళ్ళు, పువ్వులు పెట్టుకునే వాళ్ళు, గాజులు అవి వేసుకున్నా పర్వాలేదు అంటే, మమ్మల్ని మేము రక్షించుకోవాలి ఈ కాలంలో అంటే ఇవి పెట్టుకోవాలమ్మా అన్నారు. ఒక రకంగా ఆలోచిస్తే కరెక్టే కదా. అవి లేవు అంటే వెంబడి పడతారు, ఉంటేనే వెంబడి పడుతున్నారు, లేకుంటే ఇంకేముంది, సింగిల్ లేడీ అంటే అయిపోయి వాళ్ళ పరిస్థితి. వాళ్ళు మానసికంగా కుంగిపోతూ, ఆర్థికంగా కుంగిపోతూ ఉంటే పక్కన వాళ్ళ హింస ఎక్కువ ఉంటుంది. మరి వాళ్ళని రాక్షసులే అనాలి కదా, రాక్షసుల హింసని ఎదుర్కోవాలి. లేదు రామ్మ నువ్వు అర్హురాలివి అని పిలవండి, ఆవిడలో ఉన్న ఆనందం మన సక్సెస్కి కారణమవుతుందో లేదో చూడండి. ఒకసారి ఏదైనా మనం అనే ముందు వాటిని ఎక్స్పీరియన్స్ చేయాలి. వాళ్ళు వచ్చినందువల్ల చెడు జరిగిందా, మంచి జరిగిందా, మంచే జరిగింది కదా, మనం ఎందుకు వాళ్ళని ప్రత్యేకంగా చూస్తున్నాము?
వితంతువు అని పక్కన పెట్టే కారణం మనం తెలుసుకోవాలి. మనం ఇందాక చెప్పుకున్నట్లుగా పూర్వకాలంలో 90 ఏళ్ల పాటు భార్యాభర్తలు కలిసి ఉండేవాళ్ళు. ఆ వయసులో ఆవిడకి ఏం కోరికలు ఉంటాయి? ఇలా అలంకరించుకోవాలని ఉంటుందా? భర్త చనిపోయినా ఉండదు. కాబట్టి ఆవిడ ఏదో ఓ పాత వస్త్రాన్ని ధరించి పక్కకు ఉండేది. అప్పుడు కాలం అది. మరీ కొన్ని ఏళ్ళైతే గుండును కొట్టించేవాళ్ళు.
అవును,
కొట్టించి ఒక చీర ఒకటే, చేతులు గాజులు ఏమీ ఉండవు, బొట్టు ఉండదు, చీరని కూడా ఆ తలకి చుట్టుకొని అలా ఒక మూలకి కూర్చొని ఎవరన్నా వస్తే అలా వాళ్ళు పక్కకి వెళ్ళిపోవాలి.
తెల్ల చీర ఒకటి.
చాలా అనాచారం ఇది, ఆచారం కాదు అనాచారం, హింస. ఇక్కడ ఘోరాతి ఘోరమైన హింస ఇది. అందుకే ఇప్పుడు కాలం ఏం చేస్తున్నారు అమ్మాయిలు అంటే, ఈ హింసని, ఈ యొక్క మగవాళ్ళ టార్చర్ని అనుభవించలేక ఒక మంచి అబ్బాయి దొరికితే పెళ్లి చేసుకుందామని మళ్ళీ వివాహం చేసుకొని వాళ్ళ జీవితంలో సెటిల్ అవుతున్నారు. అది తప్పు కాదు, ఎందుకంటే వాళ్ళ పరిస్థితి అది అలాంటిది.
అవును,
తను బయటికి వెళ్తే సెక్యూరిటీ లేదు. ఒకవేళ ఇలానే ఉంటే హింసించడం ఎక్కువ. అదే మళ్ళా వివాహం చేసుకుంటే ఆ అమ్మాయి జీవితంలో భర్త అనేవాడు ఉంటేనే విలువ ఉంటుంది సమాజంలో. అలా వెళ్ళాల్సి వస్తుంది. అంటే ఇవన్నీ కూడా మనమే సృష్టించుకున్నాం, మనమే పెట్టుకున్నాం. ఎక్కడా కూడా ఇది ఇలా ఆచరించు అని ఏ దేవుడు ఎవరికి వచ్చి చెప్పాడు? ఎవ్వరికీ చెప్పలే. మధ్య మధ్యలో మనం రాసిన పుస్తకాలు, మనం ఆచరించే విధానాలు ఇవి సాంప్రదాయంగా మారిపోయాయి. ఎక్కడా కూడా వాళ్ళని పక్కకు పెట్టమని మాత్రం లేదు అసలు. వాళ్ళన్నిటికీ అర్హులే. ఇంకా కొన్ని కుటుంబాల్లో చూస్తాము, వాళ్ళ ఇంట్లో ఏదైనా ఆడపడుచు పిల్లలది ఎవరిదైనా వివాహం అయ్యింది అంటే ఈ వితంతువు ఏదైనా వాళ్ళకి భోజనం పెట్టడము, మంచినీళ్ళు అంటే కొత్త పెళ్లి కొడుకు పెళ్లి కూతురుకో పెట్టడానికి వెళ్తే నువ్వు పెట్టకు, పెట్టకూడదు నువ్వు అని వారించి వాళ్ళని హింసించిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఆ బాధ నాకు చెప్పుకొని ఏడ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇలాంటి బాధాకరమైన విషయాలు చాలా ఉంటాయి. అంటే నీ ఇంట్లో వంట వండడానికి పనికొస్తుంది, నీ ఇంట్లో సర్దడానికి ఆవిడ వితంతువు కాదు, పెళ్ళిళ్ళేగా మరి. ఇవన్నీ చేయటానికి ఆ ఇంట్లోకి రావటానికి ఆమె అర్హత ఉంది. పెళ్లి కొడుకు పెళ్లి కూతురికి ఈవిడ నీళ్ళు ఇవ్వటానికి వడ్డించటానికి అర్హత లేదా? ఇది ఎక్కడ ఆచారం? ఇది అసలు ఎవరు చెప్పారు ఈ ఆచారాన్ని? అసలు ఇవి ఇలాంటివి తలుచుకుంటే చాలా బాధేస్తుంది. కొన్ని ఛానల్స్కి వెళ్ళి లైవ్ కాల్స్లో అమ్మ మమ్మల్ని ఆరాధన చేయొద్దంటున్నారు, ఆలయానికి రావద్దంటున్నారు, తులసిని పూజించొద్దంటున్నారు, నాకేమో పెద్ద వయసు లేదని వాళ్ళు ఏడుస్తారు. చాలా బాధేస్తుంది, కళ్ళల్లో నీళ్ళు వస్తాయి. అలాంటి వాళ్ళకి సమాధానం కూడా చెప్పలేం. ఏంటిది వీళ్ళ పరిస్థితి? ఒకళ్ళని హింసించడమా మన సాంప్రదాయం అనేది? ఒక్కసారి మనం ఇవన్నీ కూడా క్షుణ్ణంగా ఆలోచించాలి. అయితే ఇప్పుడున్న యువతలో కొంత మార్పు అయితే ఉంది.
మార్పు వచ్చింది.
వాళ్ళు వీటిని పెద్దగా పరిగణలోకి తీసుకోరు. అరే మా అత్తే కదా, మా అమ్మే కదా, మా పిన్ని కదా, ఏం కాదు అనేది కొంత మార్పు వస్తుంది. ఇంకా ఒక జనరేషన్ వాళ్ళు ఉన్నంత వరకు ఇలా హింసింపబడుతూనే ఉంటారు వితంతువులు. ఒక్కటే ఆలోచన, వితంతువైన ఆవిడ ఆచారం కానీ ఆవిడ ఫాలో అయ్యేవి కానీ ఒకసారి చూస్తే చాలా పర్ఫెక్ట్గా ఉంటాయి. వాళ్ళు భయం భయంగానే బతుకుతారు. అయ్యో ఏమంటారు, ఒకళ్ళతో మాట్లాడు, పాలవాడితో మాట్లాడితే తప్పు, కూరగాయల వాడితో మాట్లాడితే తప్పు, ఒక పోస్ట్ మెన్ వస్తే తప్పు, ఒక కొరియర్ వాడు వస్తే తప్పు, వాళ్ళతో మాట్లాడావు, వీళ్ళతో మాట్లాడావు, వీళ్ళింటికి వెళ్ళావు, వాళ్ళ ఇంటికి వెళ్ళావు, ఎన్ని నానా హింసలకు గురి చేసి వాళ్ళ బాధ అలా చేయటం వల్ల ఏంటిదంటే ఆవిడ ఏదో పాపం చేయబట్టి ఆ స్థితి వచ్చింది.
అవును.
ఆ పాపం మొత్తం వీళ్ళకి సంక్రమిస్తుంది, అవుతుంది.
కన్వర్ట్ అవుతుంది.
అది ఇవన్నీ అతీంద్రియ రహస్యాలు, ఇవన్నీ తెలియని రహస్యాలు.
అవును.
ఆ శక్తిని తెలుసుకుంటే ఎవరు కూడా ఆ తప్పు చేయరు. చాలా తప్పు, మహాపాపం. మనకి సప్తమాతృకల్లో, మనకి నవరాత్రుల్లో, నవదుర్గల్లో ధూమావతి ఆవిడ ఎవరు? వితంతు. అమ్మవారిగా ఆరాధిస్తున్నాం మనం ఆమెని. మరి ఆ మాత్రం మనం తెలుసుకోలేక అమ్మవారిగా మనం ఆరాధిస్తూ మరి ఆ వితంతువునే మనం ఇచ్చేస్తున్నామంటే మరి ఆవిడ్ని మనం దూషించినట్లేగా, ఆవిడ్ని మనం అవాయిడ్ చేసినట్లే కదా. కొంచెం మనం బ్రాడ్ మైండ్ చేసుకొని విషయాల్ని దృష్టిలో పెట్టుకొని ఎవరిని
రైట్.